ఒక ఎగ్జాంపుల్. సరిగ్గా ఇంకొక వార్త వచ్చింది. అదేంటిది అని అంటే, భార్యని చంపేసి కొన్ని ముక్కలుగా కట్ చేసి ఆ ముక్కల్ని కుక్కర్లో పెట్టి ఉడికించి ఆ తర్వాత ఉడికించినటువంటి ఆ నీళ్ళని సింకులో వాడబోసి ఆ ముక్కల్ని తీసుకొని పోయి చెరువులో కుంటల లోపల పడేసేసాడు. Please try to understand my point. Second one, ఇంకొక సినిమా గురించి చెప్తాను. అది మూడో నాలుగో సిరీస్లు వచ్చింది సినిమా, ఒకటి రెండు కాదు. అంటే ఒక సినిమా తర్వాత రెండో సినిమా చూస్తే ఎవడైనా చూస్తాడు, కానీ ఒక సినిమాని 4 సిరీస్లుగా తీసినా కూడా 5, 6 తీయమని అడిగే అంత డిమాండ్ ఉన్న ఒక సినిమా. దాని పేరు బహుశా మీరు కొంతమంది చూసి ఉంటే చూసి ఉండవచ్చు. ఆ సినిమాలో ఏముంటుంది అని అంటే, ఒక నగరము బాగా అభివృద్ధి చెందేటటువంటి క్రమం లోపల పని చేయటానికి పేదల అవసరం ఉంటుంది. నగరము అభివృద్ధి జరగాలి అని అంటే అక్కడ వచ్చి పనిచేసేటటువంటి పనివారి అవసరం ఉంటుంది, రైట్? ఆ తర్వాత పేదలకు ఒక నగరం అవసరం ఉంటుంది. ఎందుకంటే వారు కనీసం తిని బతకడానికి, బట్టా తిండికి, కనీస అవసరాలని తీర్చుకోవడం కొరకు, ఆకలి తీర్చుకోవడం కొరకు అవసరం కాబట్టి వాళ్లకు నగరం అవసరం ఉంటుంది. నగరానికి గ్రామాల నుంచి వచ్చేటటువంటి వలస పేదల అవసరం ఉంటుంది. పేదలకు ఎక్కడ నగరాలు నిర్మాణం జరుగుతాయో అక్కడ ఉండే ధనవంతులు పెట్టే పెట్టుబడి అవసరం ఉంటుంది. దీనిని నేను ఈ పద్ధతిలో ఎందుకు చెప్పాను అని అంటే, there are many people who understand that rich depends on the poor, poor depends on the rich. Parasite అని ఒక సినిమా వచ్చింది. పారాసైట్ల సినిమా ఏంటిది అని అంటే, పెద్ద రోదా, మన బాలకృష్ణ డ్యాన్సులు, రైళ్ళాపుడు, చిరంజీవి డ్యాన్సులు ఇవేవి ఉండవు. మొత్తం సినిమా అంతా కూడా రెండు కుటుంబాలకు సంబంధించిన చరిత్ర. పేదోళ్ళు, ధనవంతులు. అంటే ఈస్థెటిక్ సెన్స్ కూడా ఎట్లా ఉంటుంది అని అంటే, ధనవంతుడి ఇల్లు చాలా ఎత్తులో ఉంటుంది, పేదవాడి ఇల్లు డౌన్లో ఉంటుంది. వరదలు వచ్చినప్పుడు పేదవాడి ఇల్లు మొత్తం పూర్తిగా నిండిపోయి వాష్రూమ్ కూడా అందులో ఉన్న షిట్ కూడా మొత్తం ఇట్లా బయటకు వచ్చేసి ఉంటుంది. ధనవంతుడి ఇల్లు ఎట్లుంటుంది అని అంటే, వర్షం పడితే ఆ ఇంట్లో సుక్క కూడా నిలబడకుండా మొత్తం ఆ నీరంతా కిందికి వచ్చేస్తూ ఉంది.
చివరికి ఏం జరుగుతుంది అని అంటే ధనవంతుడు పేదవాడి చేతిలో చంపబడతాడు, ఇంకొక పేదవాడు ధనవంతుడి చేతిలో చంపబడతాడు. Here my point, parasite. The meaning is dependency. పారాసైట్ని గురించి మనం చిన్నప్పుడు కూడా చదువుకునేటప్పుడు పారాసైట్ అని అంటే ఇతరులపైన ఆధారపడి బతికేటటువంటిది అని. ధనవంతులు పేదవారిపైన ఆధారపడి బతుకుతారా, పేదవాళ్ళు ధనవంతులపైన ఆధారపడి బతుకుతారా? బోత్. ఓకే. అయితే ఈ సినిమాలో 4 సిరీస్లు వచ్చిన సినిమా లోపల ఒకసారి ఇటు నుంచి ఒకసారి అటు నుంచి పక్కకు వదిలిపెట్టేసేస్తే నగరానికి బతకడానికి వచ్చినటువంటి వాళ్ళు ఊరి బయట ఎక్కడో 4 డేరాలు టెంట్లు వేసుకొని 4 పందులు కాసుకుంటూ ఆడామొగ బతుకుతూ ఆ నగరం లోపల ఎక్కడ పని దొరికితే అక్కడికి వెళ్తూ ఉంటారు. అయితే మనకు అందులో కనపడేటటువంటి ఒక హీనియస్ సీన్ ఏంటిది అని అంటే, అమ్మా ఏమన్నా పని దొరుకుతుందా అని ఇంటికి వస్తే ఏం పని లేదు అని ఇంట్లో, అంటే భారతదేశంలో స్త్రీలంతా ఇంట్లలోనే ఉంటారు కదా, బయటికి ఎవరు పోరు కదా. అడిగితే ఆమె సరే నీళ్ళు తెస్తానని ఇటు తిరిగేసరికి వెంటనే వెనకకెళ్ళిపోయి రాడ్డు తీసుకొని కొట్టి చంపుతారు. చంపిన తర్వాత సెక్స్ కోరిక ఉంటే సెక్స్ చేస్తారు, అంటే కొంచెం కొన ఊపిరితో ఉండేటటువంటి స్త్రీ శరీరంతో సెక్స్ చేస్తారు. అందులో ఒక క్యారెక్టర్, ఒక ఇంపార్టెంట్ క్యారెక్టర్ ఎట్లా ఉంటుంది అని అంటే, మన జీవితం లోపల కూడా చాలా ఇష్టమైనవి కొన్ని ఉంటాయి. అవి వస్తువుల మనుషుల ద్వారానే రాకపోవచ్చు, వస్తువుల వల్ల రావచ్చు. ఈ జనరేషన్ పిల్లవాళ్లకు ఐఫోన్ చేతిలో ఉన్నదనుకో, వాడు చాలా హ్యాపీ ప్లెజర్ పొందుతాడు. ఇంకొద్ది మందికి సెక్స్ కావాలని ప్లెజర్ పొందుతూ ఉంటారు. ఇంకొద్ది మందికి తిండి తినాలి అని ప్లెజర్ పొందుతూ ఉంటారు. ఇంకొద్ది మందికి బంగారం ఒంటి నిండా వేసుకోవాలని ప్లెజర్ పొందుతూ ఉంటారు. There is a pleasure to the man which comes from various forms. ఇంకొద్ది మంది ఉంటారు సంగీతం వింటే బాగుంటుంది అని. అంబేద్కర్ లాంటి పిచ్చోడేం పుస్తకాలు చదివితే బాగుంటుంది అని అనుకున్నాడు. అనుకొని మనకి ఇప్పుడు ఇదంతా లేనిపోని తలకాయ నొప్పి అంతా మీదేసిపోయాడు. అయితే అందులో ఉండే ఒక క్యారెక్టర్ ఏంటిది అని అంటే, to have a pleasure, happiness. ప్రతి మనిషి సంతోషం ఆనందం కోసమే జీవిస్తాడు. ఆనందం లేని జీవితం కావాలని ఏ మనిషి అనుకోడు. అయితే ఈ క్యారెక్టర్ ఏం చేస్తుంది అని అంటే, మనిషిని కొట్టి కింద పడిపోయిన తర్వాత ఒక మంచి షార్ప్ నైఫ్ తీసుకొని ఈ గొంతుని కోస్తూ ఉంటాడు. గొంతు కోస్తుంటే డాక్టర్ గారు చెప్పాలి మరి, గొంతు కోస్తూ ఉంటే, అంటే మీరు కోయలేదు కానీ స్టడీలో ఏమన్నా తెలిసి ఉంటే, గొంతు కోస్తూ ఉంటే ఆ గొంతు కోస్తున్నప్పుడు స్వరంలో నుంచి వచ్చేటటువంటి శబ్దము ఈ ప్రపంచంలో ఏ మ్యూజిక్ ఇయ్యనంత ఆనందం ఇస్తుంది వాడికి.
గొంతు కోస్తుంటే ఆ గొంతులో నుంచి వచ్చే శబ్దము ఈ ప్రపంచంలో ఏ శబ్దము, శివుడు డ్యాన్స్ చేసినా కూడా అంత హ్యాపీనెస్ రాదు. ఈ కంఠం కోస్తున్నప్పుడు వచ్చే శబ్దం ఇచ్చే ఆనందం. వాడు ఏం చెప్తాడు అని అంటే ఎంక్వైరీలో, నేను ఈ కంఠాలని ఎందుకు తెగగోస్తాను అని అంటే, స్వామి నేను గొంతు కోస్తున్నప్పుడు వచ్చేటటువంటి సౌండు ఈ భూమి మీద ఎప్పుడు వినలేదు, అది వినేది ఒక్క క్షణమే అయినా సరే నేను మొత్తం అన్నీ మైమర్చిపోతా, నాకు అంత ఆనందాన్ని ఇస్తుంది.